ఆదిలాబాద్ జిల్లా కుల్కచల్ల మండలం పుట్టాబాహ గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు ధ్వంసమైన అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామస్తులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు అంబేద్కర్ విగ్రహం ధ్వంసంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి ఆకతాయిలు కానీ ఆకతాయి మూకాలు కానీ అక్కడ ఉన్నటువంటి తాగి ఇచ్చని వీడిగా చేస్తున్నటువంటి వ్యక్తులు గాని లేదంటే ఎవరైనా మతోమాదులు గాని అక్కడ ధ్వంసం చేసిరా ఎవరు ధ్వంసం చేసిరు ఆయన భారత రాజ్యాంగ నిర్మాత ఆయన ఆ భారత రాజ్యాంగ నిర్మాత ఒక దళితులకు మాత్రమే ఒక ఎస్టీలకు మాత్రమే ఒక ఎస్టీలకు మాత్రమే చేయలేడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన న్యాయం చేయడం జరిగింది ఈ రోజు భారతదేశం నడుస్తుందంటే కాస్త అది భారత రాజ్యాంగం మాత్రమే ఆ భారత రాజ్యాంగం రాష్ట్ర బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని దర్శన చేయడము ఎంత దూరస్తున్నామంటే అంతటా దురదృష్టకరం కాదు కాబట్టి ఎమ్మెల్యే దారి కానీ లేకపోతే ఎస్పీ కానీ డిఎస్పీ కానీ తక్షణమే చర్యలు తీసుకొని అక్కడ ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్న సీసీ ఫుడ్స్ ఎంక్వైరీ చేసి ఎమ్మెల్యే చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మాత్రం వదాయించి మనల్ని ఏ సంవత్సరాల నుంచి జీవితాంతం చేతులు పెట్టడానికి ప్రయత్నం చేయడం చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర వ్యాప్తంగా మీరు తొందరగానే ఈ నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మొత్తం ఉన్నటువంటి దంతులు ఎస్సీలు ఎస్టీలు బీసీలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు పుట్టపాల్లకొస్తాము రేపు నుంచి మీకు ఒక మీ యొక్క ఏదో వాతావరణంలో ఏమైంది కాబట్టి మీరు తఫ్మా జాగ్రత్త ఖచ్చితంగా మీరు